ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మనము ఏదైనా ఒక గమ్యం చేరాలన్నా, ఏదైనా సాధించాలన్నా దానికి ఏంటంటే గోవిందనామాలు అద్భుతమైనటువంటి వే చూపిస్తూ ఉంటాయి. అందుకే ఎప్పుడైనా మనం ఒకటి ఒక అచీవ్మెంట్, ఏదైనా ఒక గోల్ సాధించాలనుకోండి, అలాంటప్పుడు చక్కగా పసుపు అక్షింతలు కలుపుకొని నారాయణ శ్రీమన్నారాయణని తలుచుకుని లేదా వెంకటేశ్వర స్వామిని తలుచుకుని ఆ అక్షింతలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక ప్లేట్లో వేస్తూ దైవం దైవం దగ్గర కావచ్చు ప్రశాంతంగా కూర్చుని గోవిందనామాలు చదువుకోవాలి. ఆ నార్త్ ఫేసింగ్ కానీ ఈస్ట్ ఫేసింగ్ కానీ కూర్చుని చదువుకోవడం వల్ల వాటిలోని అద్భుతమైనటువంటి శక్తి తరంగాలు ఉంటా ఉంటాయి. ఈ గోవిందనామం అన్నది ఎందుకు అంత ఇష్టం అంటే నారాయణుడికి శ్రీకృష్ణ భగవానుడు ఒకానొకప్పుడు ఆ ఇంద్రుడు రకరకాలైనటువంటి వర్షాలు, రకరకాలైనటువంటి ఏడు రోజులు భయంకరమైనటువంటి ఉత్పాదాలు క్రియేట్ చేసినప్పుడు గోవర్ధనగిరి తన చిటికిన వేలుతో ఎత్తి పట్టుకుని ఆ అందరినీ రక్షించిన తర్వాత అందరూ గోవిందా అని చెప్పి పిలవడం జరిగిందని చెప్తారు. అలాగే గో అన్న శబ్దానికి అనేక రకాలైనటువంటి సంస్కృతంలో ఎన్నో ఉంటాయి. గోమాతకి సంబంధించిన రకరకాలన్నీ ఉంటాయి. కాబట్టి ఆ గోవింద నామాలను ప్రతిరోజునే కానీ లేదా ఒక సంకల్పపూర్వకంగా అలా చదువుకోవడం వల్ల తప్పకుండా కార్యసిద్ధి కలుగుతూ ఉంటుంది. గమ్యం చేరడానికి ఒక వే దొరుకుతూ ఉంటుంది, ఆటంకాలు తగ్గుతాయి. ఇప్పుడు ఏదైనా మంచిగా సాధించాలనుకున్నాడు అనుకోండి ఒక వ్యక్తి, ఆ ఆ సాధించే విధానానికి అనేక రకాలైనటువంటి అడ్డంకులు ఎదురవుతుంటాయి. అటువంటి అన్నీ కూడా ఈ గోవిందనామాలు చదువుకోవడం వల్ల ఈజీగా వెళ్ళిపోతూ ఉంటాయి. అందుకే అంత పవర్ఫుల్ అయినటువంటి ఆ గోవిందనామాన్ని సంకల్పపూర్వకంగా చదువుకున్నప్పుడు తప్పకుండా దాని రిజల్ట్ చూపిస్తుంది. కాబట్టి చక్కగా ప్రశాంతంగా ఏదైనా చాప వేసుకుని దైవం దగ్గర కూర్చుని ఇలా నేను చెప్పిన విధంగా అక్షంతలు, పసుపు అక్షంతలతోనే ఆ నామాలని జపిస్తూ చెయ్యండి. అద్భుతమైనటువంటి రిజల్ట్ కనపడుతుంది. అందరికీ మంచి జరిగే అవకాశం ఉంటుంది. మంచిదండి. ఓం నమ శివాయ.